నా కిస్మత్ కూడా చూడండి, దేవుడు ఎటు రాసి పెట్టిండో. అందరు శుభవార్తలు వింటారు, ఆ వార్తలు వింటారు, కానీ నేనేమో మొత్తం దుర్వార్తలే వినాలి. నాకు ఒక ఆయన ఫోన్ చేసి, సార్ నువ్వేడున్నావు? ఏ కొడతావా? సార్ నువ్వేడున్నావు అన్నాడు. ఏ ఎందుకు? నేను వస్తామంటున్నా. దా అన్న, అయితే వస్తున్నా అని పెట్టేసాడు. వినండి, దా అంటే ఫోన్ పెట్టేసాడు. సరే ఫోన్ పెట్టేసి జెర్సేపోయినాక ఫోన్ చేస్తే, సార్ వస్తున్నా నేను బయలుదేరినా అంటే ఏడికి? నేను ఇప్పుడు విజయవాడలో ఉన్నా అన్న. ఎక్కడున్నా? నేను విజయవాడలో ఉన్నా. నా కారు చూడంగానే వచ్చేస్తారు. నేనేం చెప్తున్నా, నా దగ్గర కాదు మీరు రావాల్సింది, దేవుని మందిరంలోకి వచ్చుదురుగాక. సేవకుడు ఉన్నాడా లేదా చూడొద్దు, దేవుడు వాగ్దానం చేసిన స్థలంలో దేవుడు ఉన్నాడని చూడాలి. ఆమేన్. దేవుని దగ్గరకు వచ్చి ఆయన దగ్గర మొరపెట్టుకోవాలా. సార్ నేను వచ్చేస్తున్నా. ఎందుకు వస్తావు? నా దగ్గరికి ఎవరు రావాలి తెలుసా? అయ్యగారు మీరు ఉన్నారా లేదా? మా అసిస్టెంట్లు ఉంటారు, ఎవరో ఒకరికి ఫోన్ తగులుతుంది. అయ్యగారు ఉన్నారా లేదా, అయ్యగారు కలవచ్చా లేదా అని అడిగి రావాలి. ఆయన ఇప్పుడు నేను నేను విజయవాడలో ఉన్నారా అంటే అక్కరే అప్ప హెంగెళదున్రే. ఎందుకు వస్తున్నాడంట? నన్ను సన్మానించడానికి వస్తుండంట. చెప్పండి ఏంటిది? సన్మానం చేయడానికి ఏడికి వస్తాడు? నేను చెప్పే మాట వినండి. సన్మానం ఏంటో తెలుసా? నీవున్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి లేవనెత్తబడితే చాలు, అదే మాకు గొప్ప సన్మానం.